లో నిర్మాణం జరిగేటువంటి స్థలమునందు నూట ఎనిమిది నామాలతో స్వామివారి పిల్లలు ఇవ్వడం జరుగుతుంది మీ యొక్క గృహమునందు దేవుని దగ్గర పెట్టేసి పదకొండు రోజులు నిష్ఠ నిష్టతో ఆ యొక్క నామముతో ఆ స్వామివారి యొక్క సన్నిధిలో జరిగేటువంటి ఆ ఇక్రెడ్కు పూజించాలి శుభ్రతతో పూజించాలి ఈ పదకొండు రోజుల పాటుగా మద్యము కానీ మాంసము కానీ ఇత్యాది కుటుంబంలో ఎవరు కూడా తీసుకోకుండా చూసుకోవాలి అదేవిధంగా ఫిర్యాదు ఎవరైనా ఉంటే ఆ ఫిర్యాదు సమయము ఉంటే మాత్రం తీసుకోవద్దు అది అయిపోయిన తర్వాత వచ్చి తీసుకుని వెళ్ళి పదకొండు రోజులు అని చెప్తున్నాం అందుకే చాలామందికి ఇబ్బంది కలుగుతుంది కాబట్టి మహిళలే మాకు ఉంటే శక్తి కలగాలంటే మీ నామే మాకు కావాలి కాబట్టి ఈ పదకొండు రోజులు ఇష్టదో అయ్యప్ప స్వామి దీక్ష ఇక్కడ వెళ్ళవాలంటే కూడా అయ్యప్ప స్వామి దీక్ష గురించి తెలుసు నియమాల గురించి తెలుసు ఆ పద్ధతి ప్రకారంగా చేసి పసుపు గుంగున వేస్తూ ఆ యొక్క పిల్లలు ఉంటుకొని ఓం మహా శాస్త్రీయ ఓం ఓం మహాదేవాయనమహస్త్రేహా దేవతాయ్రేమహ ఓం ఓ మహారాస్త అని ఈ మంత్రం ఆ మంత్రం రెండు కలిపి చెబుతూ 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 ప్రతి ఇంట్లో కూడా చేసిన పదకొండు రోజుల తర్వాత ఆ పిల్లలు మీకు తోచినంత ధనమో ధాన్యమో ఏదో ఒకటి స్వామితో సమర్పించుకొని వచ్చి మీ స్వామివారి ఆలయం సమర్పిస్తే ఆలయంలో లోపల నిర్మాణం జరిగే స్థలంలో స్వామి పీఠం కింద మీరు పూజించిన యొక్క పిల్లలను పెట్టి దీనిపైన స్వామివారు కూర్చుంటారు అన్నప్పుడు దీంతో మీరు భాగస్వాములే కదా అవునా కదా కాబట్టి మీ నామే మాకు కావాలి మీరు ఇచ్చిన ధనం కాదు ధాన్యం కాదు ఏది కాదు మీ నామ శమే మాకు కావాలి స్వామియే